హలో, చెప్పండి సార్.
అన్నా, నేను లక్ష్మీకాంత్ శర్మ వాళ్ళ పిఏని మాట్లాడుతున్నాను.
ఓ పిఎన్ మాట్లాడుతుంది. ఏం పేరండి?
నా పేరు అశోక్ అన్న.
చెప్పండి సార్.
ఇప్పుడు ఎందుకు ఇట్లా గందరగోళం పెట్టిస్తున్నారు? దయచేసి మీరు ఏం కావాలి అసలు? మీరు ఏమైనా కావాలంటే మనం కూర్చొని మాట్లాడదాం. ఎందుకు ఇట్లా చేస్తున్నారు మమ్మల్ని? ఒక 3 రోజుల నుంచి ఎందుకు కంటిన్యూస్గా క్యూ న్యూస్లో ఇట్లా ప్రచారం చేస్తున్నారు మా గురించి నెగిటివ్?
పిఎన్.
హలో,
హలో
ఎవరండి?
అన్నా, నా పేరు అశోక్ అన్న.
చెప్పండి అన్న.
ఇప్పుడు ఎందుకు మమ్మల్ని 3 రోజుల నుంచి బదనాం చేస్తున్నారు మీరు?
ఎవరిని బదనాం చేస్తున్నారు?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే ఛానల్ క్యూ న్యూస్ పెట్టి మమ్మల్ని ఎందుకు బదనాం చేస్తున్నారు? మీకు ఏదైనా కావాలంటే మనం కూర్చొని మాట్లాడదాం.
మాకేం కావాలి?
ఇప్పుడు మీరు మీ ఎక్స్పెక్టేషన్ ఏదో ఉంటుంది కదా, అది ఏందో చెప్తే మనం కూర్చొని మాట్లాడదాం.
ఏం ఏం లంచం ఇద్దామని చూస్తురా?
లంచం కాదు, ఇప్పుడు మీరు ప్రచారం చేస్తుండేది అందుకే కదా.
కాదు, లంచం ఏది మమ్మల్ని కొనాలని చూస్తున్నారా?
ఇప్పుడు మీరు అది కాదన్నా, మనం కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదా అంటున్నా.
మీరెవరు ఇంతకీ?
నేను సార్ పియ్యనన్నా.
అయితే ఇప్పుడు మాకు అంటే డబ్బులు ఇచ్చి డబ్బులు ఆశ చూపించి అది ఆపాలంటారు అంతే కదా?
డబ్బులు ఆశ చూపించు కాదు, ఎందుకు మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకో.
అవునాయా, అది ప్రజల పనే కదా.
ప్రజలు కాదన్నా, ఇప్పుడు అది ఇప్పుడు మాకు భక్తులు ఎంతో మంది ఉన్నారు
అరే నీకు భక్తులుంటే బాధితులు నా దగ్గర కూడా ఉన్నారు కదా, బాధితులు నా దగ్గరకు వస్తేనే చేస్తాం.
అన్న. రాళ్ళు వేస్తే అందరూ రాళ్ళు వేయాలని చూస్తారన్న. ఇప్పుడు మీ ఛానల్ గురించి కూడా రోజు నేను చెప్తా ఉంటే మా ఛానల్లో చెప్తా ఉంటే ఇంకా మీ మీద కూడా వస్తాయి ఎలిగేషన్స్, మీ మీద కూడా కేసులు పెడతారు.
ఇగో నేను ఎలాంటోనో పబ్లిక్ తెలుసు. తమాషా చేసి ఇక్కడ డబ్బులు అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారని తమాషా చేస్తున్నారా? తీన్మార్ మల్లన్న డబ్బులు అడుగుతాడా ఎప్పుడన్నా?
ఇప్పుడు మీరు ఆల్రెడీ 5 కోట్లు అడిగారని డిమాండ్ వచ్చింది మీ దగ్గర నుంచి.
5 కోట్ల దాకా పోయిందా లెక్క?
ఇప్పుడు నువ్వు ఛానల్, అసలు నీ ఛానల్ కూడా ఎవరికి తెలియదు అసలు.
తెలియదు కానీ 5 కోట్లు ఎవరిని అడిగినామాట మేము?
మా దగ్గర రికార్డెడ్ ప్రూఫ్ ఉందన్నా, ఆల్రెడీ కేసు కూడా పెడుతున్నాము.
ఈ అమ్మ కేసు పోతే ఇంకేమన్నా పెట్టుకోమను.
మీ క్యూ న్యూస్ ఛానల్కి వచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయడం గ్యారంటీ.
కేసు కాకపోతే ఇంకేమన్నా పెట్టుకోమను. డబ్బులతో కొనాలని చూస్తే బాగుండదు.
ఇప్పుడు నీవు చాలా చిన్న వ్యక్తి ఉన్నా నీకు విషయం తెలియడం వల్ల పూర్తిగా మా సార్ గురించి.
నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా సరే సామాన్యుడికి ఇబ్బంది అయితే ఖచ్చితంగా మాట్లాడతాం.
అన్నా మనం కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదన్నా, ఎందుకు ఈ లొల్లి ఎందుకు?
నువ్వు డబ్బులు పెట్టి వేరే ఛానళ్ళను కొనుక్కో, మల్లన్నను కొనలేవు.
అట్లా కాదన్నా, మనం కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదా, ఎందుకు ఇదంతా కూడా రచ్చ అంటాను నేను.
కూర్చొని మాట్లాడడం ఉండదు. అతన్ని అరెస్ట్ చేయాలి. అతడు చీటర్, ప్రజల్ని మోసం చేస్తున్నాడు.
ఇప్పుడు మీరు 5 కోట్లు ఇస్తే మీరు సైలెంట్ అయిపోతారా?
5 కోట్లు కాదు, 5,000 కోట్లు ఇచ్చినా వాడిని వదిలిపెట్టేది లేదు. ప్రజలకు వాడు డబ్బు కట్టాల్సిందే. ఎవరెవరిని మోసం చేసినా వాళ్ళందరికీ కట్టాల్సిందే.
దీని వెనక పెద్ద పెద్ద మినిస్టర్లు ఉన్నారు, నీకు విషయం అర్థం కావడంలో నువ్వు చాలా చిన్న వ్యక్తివి, ఇంకా నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడితే నువ్వు మా సార్ కూడా పక్కనే ఉన్నాడు.
ఎంత పెద్ద మినిస్టర్ ఉన్నా సరే, ఎంత పెద్ద మినిస్టర్ ఉన్నా పర్వాలేదు, నాకు కావాల్సింది ప్రజలే.
ప్రజలు కావాలంటే ఇప్పుడు నువ్వు కేసీఆర్ని తిడతావు, మమ్మల్ని తిడతావు, అందరినీ తిడతావా నువ్వు?
నాకు ప్రజలు కావాలి, వాళ్ళ బాగోగులు కావాలి. ఇలా బేరం చేసి అంటే తీన్మార్ మల్లన్నను కొందామని ఫోన్ చేసినావా? ఇప్పుడు డబ్బులతో లొంగుతాడని చూస్తున్నావా?
అది కాదు సార్, అది కాదు సార్, ఇంకా మీ ఇంటెన్షన్ ఏంది మాకు అర్థం కావడం లేదు. ఎందుకు మమ్మల్ని ఎందుకు బదనాం చేస్తున్నారు 3 రోజుల నుంచి?
నువ్వు ఎవరిని మోసం చేసిరో వాళ్ళకి డబ్బులు కట్టండి ఫస్ట్.
మేము ఎవరికి మోసం చేయలేదండి, అది మా వృత్తి.
నా దగ్గర లిస్ట్ ఉంది, నా దగ్గర లిస్ట్ ఉంది, బాధితుల లిస్ట్ ఉంది, వాళ్ళకి న్యాయం చేయండి ఫస్ట్.
మా సైడు మరి మా ద్వారా బెనిఫిట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, మీరు దాని గురించి ఎందుకు హైలైట్ చేయడం లేదు?
ఏది బెనిఫిట్ పొందారు? నీ తీన్మార్ మల్లన్న దగ్గరికి ఎవరు అయ్యా మాకు బెనిఫిట్ అయిందని రాలే, బాధ అవుతుంది అయ్యా మమ్మల్ని మోసం చేశారని వచ్చారు.
వాళ్ళంతా చీటర్స్, వాళ్ళు అబద్ధాలు.
ఎవరు చీటర్స్? మీ దగ్గర చూపించుకున్న వాళ్ళ?
లేదు, మీ దగ్గర వచ్చిన బాధితులంతా కూడా ఫేక్ బాధితులు వాళ్ళు.
మీరు సక్కనోళ్ళు.
ఇప్పుడు మీ మీద కేసు 3-4 కేసులు ఫైల్ అయ్యింది, మీకు అది మీ దగ్గర సమాచారం వచ్చిందా?
300 కేసులు పెట్టుకో, 300 కేసులు పెట్టుకో అని చెప్తున్నా. 300 పెట్టుకో,
అన్నా ఎందుకన్నా ఇది, దీన్ని మనం కాంప్లికేట్ చేయొద్దన్నా.
300 కేసులు పెట్టుకో. తీన్మార్ మల్లన్నను బెదిరిస్తున్నారా?
లేదన్నా, మనం కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదా.
300 కేసులు పెట్టుకో. మినిస్టర్ ఉండని, వాడు ఎవడైనా ఉండని, నేను వదిలిపెట్టను.
దీని వెనక మినిస్టర్ ఉండడు, నీకు దీని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి?
ఏ మినిస్టర్ అయినా ఉండని భయ్, మినిస్టర్ ఏం మొగుల మీదకే నూసిపడ్డా? ప్రజల్లోంచి వచ్చినోడే. మినిస్టర్ అయినా ఎవరైనా ప్రజల నుంచి వచ్చిన వాళ్ళే.
అసలు ఏంది నీకు, అసలు ఏంది నీ ఉద్దేశం ఏంది మరి? నువ్వు మల్లారెడ్డి సార్ని మాట్లాడతావు, కేసీఆర్ సార్ని మాట్లాడతావు, ఇప్పుడు మా లక్ష్మీకాంత్ సార్ని మాట్లాడతావు, అందరినీ మాట్లాడతావు, అసలు ఏంది నీ ఉద్దేశం ఏంది
ప్రజల్ని ఎవరు మోసం చేసినా, ప్రజల్ని ఎవరు మోసం చేసినా ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాం. దానికి ఇంకొక ఆప్షన్ లేదు. నువ్వేదో కొనడమో గినడమో అనుకుంటే అవన్నీ బంద్ చేసుకో, అవి తీన్మార్ మల్లన్న దగ్గర నడవవు. ఓకే?
అన్న? సాయంత్రము మనము తాజ్ బంజారాలో కూర్చున్నాము, ఇది ఈ రోజుతో ఇంకా దీన్ని క్లోజ్ చేసేద్దాం.
తాజు బంజారా లేదు, బంజారా హిల్స్ లేదు. ఇంకొకసారి నాకు కాల్ చేసి నాతోని బేరాలు చేయాలని చూస్తే నీ మీద కేసు పెడతా.
5 కోట్లు ఆఫర్ ఇస్తున్నాము, ఇంక నువ్వు దీన్ని కాదనుకుంటే ఇంక నువ్వు జన్మలో ఇంక నువ్వు ఏం సంపాదించుకోలేవు.
5 కోట్లు కాదు, 600 కోట్లు కాదు, 700 కోట్లు ఇచ్చుకో. పబ్లిక్ కి సేవ చేయమని చెప్పిన, పబ్లిక్ కి న్యాయం చేయమని చెప్పిన తీన్మార్ మల్లన్నకు ఒక్క రూపాయి అవసరం లేదు, గుర్తుపెట్టుకో.
లేదు లేదు, వీడు మాట వినేటట్లేడు, వీడికి ఎట్లా సమాధానం చెప్పాలో అట్లా సమాధానం చెప్తే సరిపోతుంది.
ఓకే, చెప్పుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
నువ్వు ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ బయలుదేరుతున్నావు?
నేను క్యూ న్యూస్ ఆఫీస్ దగ్గర ఉన్నా.
సరే ఉండు, చూద్దాం ఉండు.
క్యూ న్యూస్ ఆఫీస్ దగ్గర ఉన్నా.
Sir hello hello
Hello,
sir, Q news office దగ్గర ఉండండి, రండి.
క్యూ న్యూస్ ఆఫీస్ దగ్గరికి మేము ఎందుకు వస్తాం?
మహా మీరు ఎక్కడ ఉన్నారంటే చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీరు మీ మీద పరువు నష్ట దావా కేసు వేస్తున్నాము, అర్థమైందా? క్యూ న్యూస్ మీద
ఓకే సార్,
ఈ పరువు నష్టం కేసు మీరు అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ ఫేక్ ఎంప్లాయీస్ అని మాకు తెలిసిపోయింది. ఇది పక్కా plan, ఇది పక్కా plan.
ఒక 1 minute 1 minute sir, 1 minute 1 minute sir, ఒక్కసారి.
హలో,
ఆ క్యూ న్యూస్లో పనిచేసే ఎంప్లాయీస్ అంతా ఫేక్ ఎంప్లాయీస్, అర్థమైందా?
ఇప్పుడు ఏం చేస్తావు?
నువ్వు ఒక నలుగురు గూండాలను వేసుకొని నువ్వు ఒక క్యూ న్యూస్ అని ఛానల్ పెట్టి నీ చరిత్ర అంతా ఇంక నుంచి తీస్తాము చూడు, నీకు భూస్థాపితం ప్రజల చేతే నిన్ను భూస్థాపితం చేపిస్తాం చూడు. నువ్వు అందే
నీ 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 తాతలు సమాధుల్లోంచి మళ్ళీ లేచి వచ్చినా అయ్యే పని కాదు కానీ
చూసుకో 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 15 రోజుల్లో నీ క్యూ న్యూస్ ఆఫీసు క్లోజ్ చేపించి నీవు రోడ్డు మీద చెప్పకూడు తినేలాగా చేయకపోతే లక్ష్మీకాంత్ శర్మ సారు ఏందనేది ఆయన నోటి వాక్ ఏందనేది తెలుస్తుంది చూడు నీకు. నీవు ఇప్పుడు నీవు నవ్వినట్టు కాదు, నీ మీద పరువు నష్టం కేసు వేయబోతున్నావు. 10 కోట్లు కట్టడానికి రెడీ అవ్వు.
3000 కేసులు వేసుకో, ఇది ఆగదు. ఓకే,
ప్రజల పక్షాన మేముంటే మమ్మల్ని బజార్కి ఇచ్చి మమ్మల్ని భ్రష్టు పట్టిస్తున్నావు నువ్వు. నీవు
నీవు ఇంకా 1000 సార్లు ఫోన్ చేసినా సమాధానం ఇదే.
క్యూ న్యూస్ 15 రోజుల్లో క్లోజ్ కాబోతుంది, రాసి పెట్టుకో, గుర్తుపెట్టుకో.
Okay, welcome.
Q news channel అనేది కనిపించదు, మల్లన్న కూడా కనిపించడు, వీళ్ళిద్దరూ కనిపించరు. అంటే మేమేదో నిన్ను ఏదేదో అటాక్ చేస్తామని కాదు, మేము ఏమీ చేయము, న్యాయబద్ధంగా ప్రజల తరపునే పోరాడతాము.
అంతేనా?
నీవు ఇది ఒక ఫేక్, నువ్వు ఇది ఒక కేవలం వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటూ వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటూ నీవు వెనక ఎంతెంత డబ్బులు నొక్కింది, ఎంతెంత డబ్బులు వెనక నొక్కుతుండేది మొత్తం నీ ప్లాన్స్ అన్ని తెలుసు. మా వాళ్ళ దగ్గర ఇప్పుడు మా వాళ్ళు ఒక 20-30 మందికి నీ నెంబర్లు కూడా ఫార్వర్డ్ చేశాను.
Very good,
మా వాళ్ళు ఇంకా కాల్స్ చేస్తూనే ఉంటారు, కేసులు కూడా పెడతారు. ఈరోజు నీకు ఇప్పటి వరకు సరైనోడు ఎవరు తగల్లా.
very good.
ఓకే, నీకు ఇప్పటి వరకు సరే, నువ్వు ఉదయం అంతా పేపర్లు 4 పేపర్లు ముందు పెట్టుకునేది బాతాల పోషెట్టి అని ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని నువ్వు తిడుతున్నావు. ప్రజల చేత నిన్ను చెప్పుతో కొట్టించి క్యూ న్యూస్ మూపించి
ఇగో మీ లక్ష్మీకాంత శర్మకు చెప్పు, మీ లక్ష్మీకాంత శర్మకు మీ ఎవరు మీ గురువు గారుగా మీ పియేనా?
నీవు సార్ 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 మా సార్ పేరు ఎత్తేదానికి కూడా నువ్వు అనర్హుడివి, గుర్తుపెట్టుకో.
అదే అందుకనే మేము చీటర్స్ పేరు ఎత్తాం వాస్తవానికి, కానీ ఇక తప్పని పరిస్థితిలో ఎత్తుతున్నాము.
అదే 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 మేము చీటర్సో నువ్వు చీటర్సో 15 రోజుల్లో నువ్వు వెయిట్.
నువ్వు ఇంకొకసారి ఫోన్ చేసినవే అనుకో,
నేను ఖచ్చితంగా ఫోన్ చేస్తూనే ఉంటా నీకు, నేను ఫోన్ చేస్తూనే ఉంటా.
నీ ఫోన్ ఫలితం ఎట్లుంటుందో నువ్వు చూస్తావు.
మా అనుచరులు కూడా నీకు ఫోన్లు చేస్తూనే ఉంటారు.
ఏమను
100 మంది నుంచి నీకు ఫోన్లు వస్తాయి క్యూ న్యూస్కి, చూసుకో.
చెయ్యమను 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 సమాధానం చెప్తాం.
ప్రజల చేతే నిన్ను ఉప్పల్లో నడి రోడ్లో నిల్చోబెట్టి కుక్కలు కొట్టేట్టు కొట్టిస్తాం చూసుకో, ప్రజల చేతే.
వెరీ గుడ్, very good.
అంతే.
ఆ పని చెయ్యి.
15 రోజుల్లో వెయిట్ అండ్ సీ నీకేం జరుగుతుంది.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.